హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో తులసి మొక్కను విత్తనాలతో ఏ విధంగా పెంచుకోవాలో తెలుసుకుందాం. విత్తనాలు తులసి మొక్క నుండి ఎలా కలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి మట్టి మిశ్రమంలో వాటిని చల్లుకోవాలి, విత్తనాలన్నీ జర్మినేట్ అవ్వాలంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, విత్తనాలు జర్మినేట్ అయ్యాక ఎన్ని రోజులకు వాటిని వేరే కుండీల్లోకి వేసి ఫస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చో, ఎలా మొలకెత్తిన శాప్లింగ్స్ని నాటుకోవాలో, ట్రాన్స్ప్లాంట్ ఎలా చేయాలో, తులసి మొక్కలు కొంచెం ఎదిగిన తర్వాత ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలి, ఇవన్నీ అప్డేట్స్తో మీకు చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. గడ్డి గులాబీలు, మాస్ రోజెస్, పోర్చులాకా పర్స్లెన్ నా దగ్గర ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సేల్ పెడుతున్నాను వాటి కొమ్మలు. Twenty five colours cost five hundred rupees and free shipping అండి. మీరు total twenty five colours order చేసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వర్తిస్తుంది. ఒకవేళ కలర్స్ సెలెక్ట్ చేసుకుంటే మినిమం సెవెన్ కలర్స్ ఆర్డర్ చేయాలి. Plus seventy rupees shipping cost అడిషనల్గా పడుతుంది, మీరే పే చేసుకోవాలి. మీకు ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఆల్ ఇండియా డెలివరీ అవైలబుల్ అండి. ఫస్ట్ తులసి విత్తనాలు మొక్క నుండి ఎలా కలెక్ట్ చేసుకోవాలో చూద్దాం. తులసి విత్తనాలు మనం మన దగ్గర ఉన్న మదర్ ప్లాంట్ నుండి కలెక్ట్ చేసుకోవచ్చు. తులసి మొక్కలో ఇలా ఎండిపోయిన ఫ్లవర్ స్టిక్స్లో మనకి విత్తనాలు ఉంటాయండి. కొన్ని ఫ్లవర్ స్టిక్స్ని తీసుకుందాం. ఈ ఫ్లవర్ స్టిక్స్ లోపల చూస్తే మీకు ఇలా చిన్న చిన్నగా నల్లగా విత్తనాలు కనిపిస్తాయి. ఇవి మనం కలెక్ట్ చేసుకొని విత్తనాలు సాయిల్లో చల్లుకోవాలి. విత్తనాలు కలెక్ట్ చేసుకున్నాం కదా, విత్తనాలను చల్లుకోవడానికి వర్షాకాలం సరైన సమయం అండి. వాటిని చల్లుకోవడానికి మట్టిని తయారు చేసుకుందాం. మనం ఎలాంటి మట్టిలో అయినా తులసి విత్తనాలను వేయచ్చు. ఇలా కుండీలో, మీ తులసి మొక్క ఉన్న కుండీలోనే డైరెక్ట్గా విత్తనాలు చల్లేయచ్చు. మట్టి మాత్రం జిగురు మట్టి, క్లే సాయిల్ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ మీరు కొత్త మట్టి మిశ్రమం తయారు చేసుకోవాలి అనుకుంటే యాభై శాతం సాయిల్, ఇరవై శాతం కంపోస్ట్, ఇరవై శాతం కోకోపీట్ తీసుకోండి. పది శాతం ఇసుక వేయండి. ఈ మట్టి మిశ్రమాన్ని ఉపయోగించి ఇందులో విత్తనాలు వేస్తే బాగా జర్మినేట్ అవుతాయండి. ఈ తయారు చేసుకున్న మిశ్రమాన్ని కుండీలో నింపుకుందాం. సాయిల్ని ముందుగానే తడిపేయండి. విత్తనాలు వేసే ముందు మట్టి అంతా సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు పైన ఇలా విత్తనాలు చల్లేసుకుందాం.
విత్తనాలు చల్లాక సన్నగా ఒక పొరలాగా పైన కోకోపీట్ వేయండి. కోకోపీట్ వేశాక లైట్గా వాటర్ స్ప్రే చేయండి. స్ప్రే మాత్రమే చేయాలి, డైరెక్ట్గా వాటర్ వేయకూడదు. ఈ కుండీని మీరు డైరెక్ట్ సన్లైట్ పడని చోట పెట్టుకోవాలి. బట్ బ్రైట్ లైట్ ఉండాలి, నీడగా ఉండాలి, బ్రైట్ లైట్ ఉండాలి. ఈ విత్తనాలు అప్పుడే జర్మినేట్ అవుతాయి. ఇప్పుడు విత్తనాలు జర్మినేషన్ ఎలా అయ్యాయో అప్డేట్స్ చూద్దామండి. ఇది విత్తనాలు వేశాక ఐదు రోజుల తర్వాత అప్డేట్ అండి. చిన్న చిన్నగా మొలకలు వస్తున్నాయి, చూసారు కదా. ఇది విత్తనాలు వేశాక పద్నాలుగు రోజుల తర్వాత అప్డేట్ అండి. రెండు వారాలకు ఇలా పెరిగాయి. ఇది మూడవ వారం అప్డేట్ అండి. విత్తనాలు వేసిన తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత అప్డేట్ అన్నమాట. ఈ స్టేజ్లో మీరు కావాలంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఇది విత్తనాలు వేసిన తర్వాత యాభై రోజుల తర్వాత అప్డేట్ అండి. నేను టైం లేకపోవడం వల్ల యాభై రోజుల వరకు ట్రాన్స్ప్లాంట్ చేయలేకపోయాను. మీరు నెల రోజులకు మొక్కలను ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోవచ్చు. నేను విత్తనాలు వేసిన యాభై రోజులకు వీటిని ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. వీటి ఆకులను చూడండి, ఏదో పురుగు తింటుంది. చెక్ చేసి చూస్తే నాకు చిన్న ప్యాకెట్లో ప్యాకెట్ పురుగు కనిపించింది. ఇలా ప్యాకెట్ లాగా ఉంటుంది, దీనిలో పురుగు ఉంటుంది. సేమ్ గొంగళి పురుగు క్యాటర్పిల్లర్ టైప్లో ఆకులన్నీ తినేస్తుంది. ఇంగ్లీష్లో దీన్ని బ్యాగ్ మాత్ అంటారు. ఇవి మీ గార్డెన్లో కనిపిస్తే చేత్తో తీసి చంపేయండి, లేకపోతే మొక్కలో ఉన్న ఆకులన్నీ తినేస్తుంది. ఈ తులసి శాప్లింగ్స్ నుండి నేను రెండు మొక్కలను హెల్దీగా ఉన్న వాటిని తీసుకొని వేరే కుండీల్లోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. సాయిల్ మిక్స్, మట్టి మిశ్రమం విత్తనాలు వేయడానికి ఏదైతే తీసుకున్నామో సేమ్ అదే విధంగా తీసుకోవాలి. యాభై శాతం మట్టి, ఇరవై శాతం కంపోస్ట్, ఇరవై శాతం కోకోపీట్, పది శాతం ఇసుక. కానీ తేడా ఏంటంటే ఇందులో కొద్దిగా మనం మట్టిలో ఫంగస్ రాకుండా సీడ్లింగ్స్ హెల్దీగా పెరగడానికి రెండు చెంచాలు వేపపిండిని నీమ్ పౌడర్ కలుపుకోండి, సరిపోతుంది. లేదా మీ దగ్గర సాఫ్ ఫంగిసైడ్ ఉంటే అదైనా కలుపుకోవచ్చు. సాప్లింగ్స్ చిన్న సైజ్ కాబట్టి మనం చిన్న పాట్స్లో ఫస్ట్ షిఫ్ట్ చేసుకోవాలి. ఒకేసారి పెద్ద పాట్లోకి షిఫ్ట్ చేసుకోకూడదు. నేను నాలుగించెల కుండీలను రెండు తీసుకున్నాను. డ్రైనేజ్ హోల్స్ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. ఎక్కువ డ్రైనేజ్ హోల్స్ ఉండాలి. మనం తయారు చేసుకున్న మట్టి మిశ్రమాన్ని ఇందులోకి నింపేసుకుందాం. ఇప్పుడు జాగ్రత్తగా ఒక రెండు తులసి శాప్లింగ్స్ రూట్స్ డ్యామేజ్ అవ్వకుండా బయటకు తీయండి. చిన్న ప్లాంట్స్కి రూట్స్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా. మట్టి తడిగా ఉన్నప్పుడు తీస్తే ఈజీగా బయటకు రూట్స్తో వచ్చేస్తాయి.
చూసారు కదా, రెండు తులసి శాప్లింగ్స్ని బయటకు తీసాను కదా. వీటిని ఒక్కో కుండీలో వేసేద్దాం. ఇలా కుండీకి మట్టిని మధ్యలో హోల్ చేసి ఈ తులసి మొక్కలను నాటేసుకోండి. అంతే సింపుల్. ఈ నాటిన మొక్కలను మూడు నాలుగు రోజుల పాటు నీడలో ఉంచండి. బ్రైట్ లైట్ ఉండాలి, కానీ డైరెక్ట్ సన్లైట్ వీటి మీద పడకూడదు. అలా అని బాగా చీకటిగా ఉన్న చోట పెట్టకండి, వెలుగు ఉన్న చోటే పెట్టుకోవాలి. నాలుగు రోజుల తర్వాత ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే వచ్చే సన్లైట్లోకి మొక్కను మీరు షిఫ్ట్ చేసుకోవచ్చు. ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఎండలోకి మార్చుకోండి. సమ్మర్ కాబట్టి పది తర్వాత వచ్చే ఎండను అవాయిడ్ చేయండి. తులసి మొక్కలను నాటేసాం కదా, వాటరింగ్ కూడా చేసేసాం. నెక్స్ట్ టైం మళ్ళీ వాటర్ ఇచ్చేటప్పుడు సాయిల్ పొడిగా అయిందో లేదో చెక్ చేశాకే వాటర్ పోయాలి. వీటికి ఫెర్టిలైజర్ ఇప్పుడప్పుడే ఏమీ ఇవ్వనవసరం లేదు. ఆల్రెడీ సాయిల్లో కంపోస్ట్ వేసాం, వేపపిండి వేసాం. ఆ పోషకాలు వీటికి ఒక నెల రోజుల పాటు సరిపోతాయి. ట్రాన్స్ప్లాంట్ చేసిన నెల రోజుల తర్వాతే మీరు వీటికి ఫెర్టిలైజర్ ఇవ్వాలంటే ఇవ్వండి, అప్పటి వరకు ఏమీ ఇవ్వనవసరం లేదు. నెల రోజుల తర్వాత మీరు వీటికి కౌడంగ్ లిక్విడ్ ఫెర్టిలైజర్ లేదా మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ బాగా డైల్యూట్ చేసి అప్పుడు ఇవ్వండి. మీరు తీసుకున్న ఫెర్టిలైజర్కి పది వంతులు వాటర్ కలిపి బాగా డైల్యూట్ చేసి అప్పుడు తులసి మొక్కలకు ఇవ్వాలండి. నెలకొకసారి ఏదైనా నైట్రోజన్ రిచ్ ఫెర్టిలైజర్ ఇస్తే చాలండి, తులసి మొక్కలు పచ్చగా గుబురుగా పెరుగుతాయి. ఓకే అండి, that's all for today. Video మీకు నచ్చిందా? మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసి అడగండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.